కొండా సురేఖ గారిని గురించి మీకు ఆల్రెడీ చెప్పారు. ఎంత గొప్ప ఫ్యామిలీ, ఎంత మంచి వ్యక్తులంటే చాలామందికి తెలియదు. స్నేహానికి ప్రాణం ఇస్తారు భార్యాభర్తలిద్దరూ. నన్ను అన్నా అని పిలుస్తూ ఉంటాడు మురళి, తను అంటుంది నేను తను నాకు తమ్ముడైతే తను నాకు మరదలవుతుంది అంతే. కానీ తనకున్న చెడ్డ లక్షణాలు నాకున్నాయి, నాకున్నవి ఆవిడకున్నాయి, ఆవిడకున్నాయి నాకు ఉన్నాయి. స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడుతుంది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడుతుంది. దానివల్ల నిష్ఠూరపోతాం, ఎదుటి వాళ్ళకి మనసు కష్టాన్ని కలిగిస్తుంది. నా జీవితం అంతా అలా జరిగింది, తన జీవితం కూడా ఆల్మోస్ట్ అలాగా మీకు తెలియదు. నిక్కచ్చి ఎస్ ఎస్ ఎస్, అది ఆత్మ సంతృప్తినిస్తుంది కానీ ఎదుటి వాళ్ళని కష్టపెడుతుంది. 2 days back అమ్మా నువ్వు రావాలని చెప్తే నేను ఆ పొజిషన్లో ఉంటే కూడా వీలు కాదు, ఏదో మన కోసం ఖాళీగా ఉంటారంటే ఏదో ప్రోగ్రామ్స్ ఉన్నాయని చెప్తారు. ఎంతో ప్రేమగా తమ్ముడు మురళి తనకు చెప్పుంటాడు. తను కూడా వెంటనే నేను వస్తాను, ఇటువంటి ఆపర్చునిటీ మీరింత ప్రేమగా పిలుస్తున్నారు అని చెప్పింది. రియలీ హ్యాట్సప్ అమ్మా, నువ్వు రావడం. నీ స్పీచ్ కంటే ముందు ఒక మాట అన్నావు, ఏదో ఇంటికి పిలిచి భోజనం పెట్టి మీ ఇంట్లోకి వచ్చి నువ్వు భోంచేశావు. ఇది నీ ఇల్లు, ఇది ఈరోజు బంధం కాదు, కొన్ని సంవత్సరాల నుంచి. ఎప్పుడో చెప్పానమ్మా, నువ్వు ఎప్పుడు ఇటు వచ్చినా ముందు కబురు చేయి, మన వాళ్ళు రిసీవ్ చేసుకుంటారు. పదవులు కాదు ముఖ్యం, మనసు ముఖ్యం, ఆత్మీయత ముఖ్యం, అనురాగం ముఖ్యం. ఇవన్నీ కూడగట్టుకున్నటువంటి కుటుంబం. వారి కుమార్తె కూడా చాలా మంచి వ్యక్తి, సభ్యత సంస్కారం ఉన్న అమ్మాయి. నేను ఇంతకు ముందు ఎప్పుడూ కొన్ని కొన్ని మాటలు సందర్భాల్లో చెప్పలేదు, కానీ తను స్పీచ్ రికార్డ్ అయింది. ప్రతి పదము ప్రతి అక్షరము ఎక్కువ తక్కువ మాట్లాడకుండా పిల్లలకు ఏం కావాలి, తల్లిదండ్రులను ఏ విధంగా గౌరవించాలి, ఇవన్నీ చెబుతున్నప్పటికీ, తల్లి తండ్రి గురువు దైవం అవన్నీ చెప్తున్నప్పటికీ చాలా గొప్ప పదం ఏమిటంటే ఇది ఫీల్డ్.
ఇక్కడ పోటీ ఉండాలి, పోటీ మనస్తత్వం ఉండాలి, రాగద్వేషాలు ఉండకూడదు. ఆ పోటీల్లో కూడా రాగద్వేషాలు లేకుండా వాడికంటే నేను గెలవాలి, నేనంటే వాడు గెలవాలి, వాడు ఓడిపోవాలి నేను గెలవాలి, అది తప్పులేదు. వాడు చెడిపోవాలి అని కోరుకోవడం తప్పు. కాబట్టి అది వేరు. అక్కడికి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మీరిద్దరూ అన్నదమ్ములు స్నేహితులు అన్న పదం it is really నా హృదయాన్ని కలిచివేసింది. I want to listen more claps, my dear staff members also. She has spoken very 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 nice. మంచి తెలుగులో, అచ్చ తెలుగులో, నేనైనా మధ్య మధ్యలో ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను, అచ్చ తెలుగులో అద్భుతమైన భాష, ఆ భాషతో మాట్లాడింది. అమ్మా రియలీ నిన్ను ఎన్ని చెప్పినా కూడా పొగడితే అవుతుంది. సురేఖ అంటే ఏంటంటే ఇప్పుడు గొప్పదైన జీవితం కలిగినటువంటి జీవితం అన్నమాట. సురేఖ అంటే గొప్ప జీవితం కలిగింది. తన జీవితం చాలా సుఖమయంగా ఉంటుంది అని సురేఖ అంటే. మామూలుగా అదృష్ట జాతకురాలు, లేకపోతే ఇన్ని సంవత్సరాలు ఫీల్డ్లో ఉంటూ, పాలిటిక్స్లో ఉంటూ, పార్టీలు మనసుకు ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్ని పార్టీల్లో ఉండడం, కొన్ని అయిష్టంగా వెళ్ళిపోవడం ఇటువంటి జరుగుండొచ్చు కాక, బట్ ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీకి తన వల్ల అపఖ్యాతి రాలేదు నాకు తెలిసినంత వరకు. It is 100% correct. She a wonderful lady. అటువంటి కుటుంబంతో మా కుటుంబానికి సన్నిహితత్వం ఉండడం నేను అదృష్టంగా భావిస్తున్నాను. కేవలం పూర్వజన్మ సుకృతం వలనే మనం కలుస్తూ ఉంటాం. ఎవరు ఎప్పుడు ఎక్కడ ఎలా కలుస్తాం అన్నది మనకు తెలియదు. ఆ షిరిడి సాయినాథుడు కావచ్చు, వెంకటేశ్వరుడు కావచ్చు, పరమేశ్వరుడు కావచ్చు, ఇలా కలిపాడు. అమ్మా రియలీ I'm very happy. నువ్వు పసుపు కుంకాలతో 100 సంవత్సరాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో ఆ షిరిడి సాయినాథుని, వెంకటేశ్వరుని, పరమేశ్వరుని, సకల దేవతల ఆశీస్సులు నీకు కలగాలని, 100 సంవత్సరాలు క్షేమంగా ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను. మీ స్పీచ్ ఉంది, take care. I want it to keep in the library. My dear chancellors, vice chancellor and principal, please keep that speech. She has spoken. She said about Vishnu also. Cinema వాళ్ళకి ఏం తెలుస్తుంది రాజకీయం అన్నారు. అన్నయ్య రాజకీయాల్లోకి వచ్చి సాధించాడు. అలాగే సినిమా వాళ్ళు స్కూల్స్ పెడతారా, ఈ కుర్రోడు ఏం చూసుకోగలడు అని అనుకోవడంలో తప్పులేదు. కానీ తనతో ఈ రోజున కలిసి యూనివర్సిటీ చూడడం, బిడ్డను ఆశీర్వదించడం, రియలీ I'm so happy. అమ్మా రియలీ రియలీ నేను చాలా అదృష్టవంతుణ్ణి. నీ నోటి నుంచి చాలా మంచి మాటలు వచ్చాయి. ఇలా చెప్తూ పోతే చాలా చెప్పచ్చు. ప్రతి వాక్యము నీది అత్యద్భుతమైన వాక్యం.
My dear engineering students, I think somewhere raise their hands, all engineering, raise their hands that side, or university. University పిల్లలందరూ raise their hands there. But anyway, some of the staff members also you don't know. MBU has signed MOU with Penn State University to offer joint degree. In India, this is the first time, first university. Penn State University is not an ordinary university. One of the top universities in the world. మొన్ననే మనతో అగ్రిమెంట్ చేశారు. ఇక్కడ 2 సంవత్సరాలు చదవచ్చు, అక్కడ 2 సంవత్సరాలు డిగ్రీ తీసుకోవచ్చు. దానికి యూనివర్సిటీ కూడా I think we are going to pay some amount also for the students, best students.
Yes, sir.
For best students, those who wants to study in abroad, the same university, we are ready to pay some of the amount. My dear lovely students, it is a great lucky for you, such a type of university in India. Once again, best of luck. Take care. ఇంటికి వెళ్తున్నారు చిన్నపిల్లలు, భోగి ఆ మంటల్లో ఎంత దూరంగా ఉండాలి, ఇవన్నీ ఆలోచించుకుని take care and best of luck. Sankranti సంబరాలు బాగా చేసుకుని మీరందరూ సంతోషంగా యూనివర్సిటీకి, స్కూల్కి రావాలని కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ ఆ భగవంతుని ఆశీస్సులు మీ కుటుంబాలకు ఉండాలని కోరుకుంటూ thank you very much and best of luck.